హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి తొలిఏకాదశి రోజు అనమాట. సో, ఆ రోజు నేనైతే మార్నింగ్ నుంచి ఇంకా ఏ విధంగా ఇంట్లో పనులు చేసుకున్నాను, ఇంకా టెంపుల్‌కి వెళ్ళి ఏ విధంగా ఇంకా పూజ చేసుకున్నాము అనేసి ప్రతి ఒక్కటైతే చూపిస్తున్నానండి. వీడియో అయితే చాలా చాలా ఎంటర్‌టైన్‌మెంట్‌గా చాలా సూపర్‌గా ఉంటదండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్‌తోనే నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తదనమాట. సో, ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే మార్నింగే లేచాననమాట. కొంచెం లేట్ అయితే లేచానండి. సో, 5కి లేద్దాం అనుకుంటున్నాను, కానీ అస్సలు నిద్ర అయితే సరిపోలేదండి. సో, ఇంకా 6కి అలా లేచాననమాట. ఇంకా పండగ రోజు అంటే చాలా తొందరగా లెవ్వాలి అనిపిస్తూ ఆ టెన్షన్‌తోనే పడుకుంటామండి. సో, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే లేవలేకపోయానండి. బాడీ పెయిన్స్ ఫుల్ వచ్చాయన్నమాట. సో, ఎందుకంటే ముందు రోజు అంటే 2-3 డేస్ నుంచి పిల్లలకి మా వారికి ఫీవర్ అవ్వడంతో వాళ్ళని చూసుకోవడానికి పనులు చేసుకోవడానికి సరిపోతుందండి. సో, అందుకే కొంచెం బ్యాక్ పెయిన్ రావడం వల్ల ఇంకా అలా కొంచెం లేజీగా ఇంకా లేవలేకపోయానన్నమాట. సో, 6కి అలా లేచి తొందర తొందరగా నా పనులైతే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే నేను మొత్తం ఊడ్చుకొని అయితే వచ్చేసానమాట. సో, ఊడ్చేసిన తర్వాత ఇంకా బండలు గడగక చాలా రోజులు అవుతుందండి. ఇంకా చెప్పాలంటే కొన్ని నెలలే అవుతుందన్నమాట. సో, చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇంకా ఎలాగో తొలిఏకాదశి పండగ అయితే వచ్చింది కదా, సో పండగ రోజైనా నీట్గా చేసుకుందాం అనేసి అయితే చేసేస్తున్నానండి. నేను ఎప్పుడైనా సరే పండగలు వస్తే మాత్రం ముందు రోజే చేసేస్తానండి ఇలాంటి పనులైతే. ఇంకా ముందు రోజైతే నాకు అసలు వీలు కాలేదనమాట. సో పొద్దున్నే చేసేద్దాం, దానికోసమైనా కొంచెం ఒక గంట తొందరగా లేద్దాం అనుకున్నానండి. అలారం పెట్టుకొని మరీ పడుకున్నాననమాట. కానీ అలారం అయితే మోగింది కానీ నేనైతే లేవలేకపోయానండి. సో అంత హెవీ పెయిన్స్ అనమాట. ఇంకా అందుకే లేవలేక ఇంకా గంట తర్వాత లేచి ఇంకా తొందర తొందరగా అయితే పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. సో ఎలాగో పిల్లలకైతే స్కూల్ ఉండదు కాబట్టి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని తొందరగా పూజ చేసి ఇంకా ప్రసాదం అంతా చేసేసిన తర్వాత గుడికైతే వెళ్దాం అనుకున్నానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మెట్లు కూడా కడిగేస్తున్నానమాట. సో రాత్రి అయితే ఫుల్ వర్షం పడిందండి ఆ రోజైతే. ఇంకా పొద్దున మొత్తం బయట అయితే చాలా తడిగా ఉందన్నమాట. అయినా సరే పండగ కదా, సో మనం నీట్గా అయితే చేసుకోవాలనేసి నేనైతే మంచిగా సర్ఫ్ వేసి కడిగేసి ఇంకా పెట్టేసానండి. చూస్తున్నారు కదా, సో పైప్ పెట్టేసి ఇంకా వాటర్ చల్లుకుంటున్నాను అనమాట. ఇంకా బండలు అయితే చాలా అంటే చాలా బ్లాక్ అయిపోయాయండి. సో ఎప్పుడైనా సరే మంత్లీ ఒక్కసారైనా నేను కడిగేదాన్ని అనమాట. ఈ మధ్య అయితే నాకు వీలు కాక అసలు అది గుర్తుకు రాక నేనైతే చేసుకోలేదండి. సో పండగ వచ్చింది కాబట్టి చేసేస్తున్నా. ఇంకా పిల్లలు కానీ మా వారు కానీ మా అత్తయ్య కానీ అసలు ఎవ్వరు లేవలేరండి, అందరూ అయితే పడుకున్నారనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా లేచి అయితే నేనైతే తొందర తొందరగా పనులు అయితే చేసేస్తున్నా. బయట అయితే వాకిలు అయితే మంచిగా కడిగేసానండి. అది బాగా పచ్చిగా ఉంది కాబట్టి అది తడి మొత్తం ఆరిన తర్వాత ముగ్గు పెట్టేద్దాం అనేసి అయితే లోపలికైతే వచ్చేసానండి. ఆ లోపు అయితే నేనైతే అంటే ఇల్లంతా ఊడ్చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. సో ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా మాప్ అయితే పెట్టుకోవాలి కదండి. సో ఫస్ట్ అయితే ఇంకా ఇల్లు ఊడ్చేసి నేనైతే బయట వెళ్ళి ఇంకా ముగ్గు అయితే పెట్టేశానమాట. ఇక్కడ చూడండి, నేనైతే చాక్ పీస్తో వేస్తున్నానండి. సో ముగ్గు పిండి అయితే అయిపోయింది. ఇంకా వర్షాకాలం కదా, ముగ్గు వేసినా కూడా ఉంటలేదని చెప్పేసి సర్లే ఈసారికైతే నేను చాక్ పీస్తో అనేసి వేసేస్తున్నానండి. సో రెగ్యులర్గా వేస్తున్న ముగ్గు కూడా మా రీతు అయితే చాక్ పీస్తోనే వేస్తుందండి. ఇంకా ఇలా అయితే వేసేస్తున్నాను అనమాట. అసలు ముగ్గు పిండితో వేస్తే చాలా బాగా వస్తుందండి ముగ్గు అయితే, కానీ వర్షం పడి మొత్తం వెళ్ళిపోతుంది అనేసి నేను ఇలా వేసేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, ఈరోజు నా ముగ్గు అయితే ఇలా వచ్చిందండి. సో ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి నెక్స్ట్ నేనైతే ఇల్లు అయితే మాప్ పెట్టేస్తున్నాను అనమాట. సో మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నానండి. నైట్ పడుకునేటప్పుడే నేను గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి అయితే పెట్టేశాను అనమాట. సో ఆ పని అయితే ఇప్పుడు లేదండి. ఇంకా ఇల్లు మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా స్నానం చేసేసి నేనైతే పూజ చేసుకోవడమేనండి. సో ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఇంకా పనులైతే తొందర తొందరగా చేసేసుకోవాలనేసి చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే లేచారండి, చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంకా లేచారనమాట అందరైతే. ఆలోపు నా పనులైతే అన్నీ అయితే ఇంకా కంప్లీట్ అయితే అయిపోవచ్చినాయండి. సో ఇంకా మోప పెట్టేసిన తర్వాత ఇంకా గీజర్ అయితే ఆన్ చేసేసాను అనమాట. ఆలోపు ఇంకా వాటర్ కూడా హీట్ అయిపోతే ఇంకా ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే నేను స్నానం చేసుకొని పూజ చేసేస్తానమాట. సో ఇంకా ఈరోజు ఏకాదశి అంటే అసలు అన్నం అయితే వండుకోరు కదండి. సో పిల్లల కోసం కూడా నేనైతే ఉప్మా చేద్దామనేసి అనుకున్నాను. ఇంకా తొందరగా దీపం పెట్టేయాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది అనేసి నేనైతే ఫస్ట్ అయితే ఇల్లు తుడిచేసిన తర్వాత ఇంకా స్నానం అయితే చేసేసానండి. ఆ తర్వాత ఫస్ట్ ఇంకా నైట్ అయితే క్లీన్ చేసేసాను కదండి వంట రూమ్లో మొత్తము. సో గ్యాస్ స్టవ్ కూడా కడిగేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ గ్యాస్ స్టవ్కి అయితే ఇంకా గంధం కుంకుమ బొట్టు అయితే పెట్టేస్తున్నానండి. సో ఇలా పెట్టేసి ఇక్కడ కొంచెం ధూపం ఇచ్చేసిన తర్వాత ఇంకా పాలైతే వేడి చేసేస్తానండి. సో పాలు వేడి చేసిన తర్వాత ఇంకా టీ కోసం అయితే నేను పెట్టేస్తానండి. సో టీ మరుగుతూ ఉంటుంది, ఆ లోపు అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో పూజ దగ్గర కూడా నేనైతే పూజ గదిలో అయితే ముందు రోజే అన్నీ క్లీన్ అయితే చేసి పెట్టుకున్నానండి. సో ఓన్లీ ఇంకా దీపం పెట్టడం ఇంకా పూజ చేసుకోవడమే ఉంటుందన్నమాట. సో ఇలా నేను ఫస్ట్ ఇంకా పాలైతే పెట్టేస్తానన్నమాట స్టవ్ పైన. సో క్లీన్ చేసిన రోజు అంటే మనము వంట చేసేటప్పుడు ముందు స్టవ్ అయితే క్లీన్ చేస్తాం కదండి. సో ఫస్ట్ ఫస్ట్ మనం స్టవ్ పైన పాలు పెడితే చాలా మంచిదండి. సో ఇలా ఇంకా ఇలా ఒక అగరబత్తి లేకపోతే సాంబ్రాణి ధూపం ఏదో ఒకటైతే ధూపం అయితే ఇచ్చుకోవాలండి. సో ఇలా కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా ధూపం అయితే పెట్టేశానమాట. ఆ తర్వాత నేనైతే స్టవ్కి మంచిగా ఇంకా దండం పెట్టుకొని ఇంకా పాలైతే వేడి చేద్దామనేసి అయితే అనుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇది పిరమిడ్ ఆకారంలో అయితే ఉంటుందండి. సో మనము సాంబ్రాణి ధూపం పెట్టడానికైతే మంచి పనికిస్తాయండి. ఇవైతే నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను అనమాట. సో ఎప్పుడైనా సరే కిచెన్ రూమ్లో అంటే ఫెస్టివల్స్ అప్పుడు కానీ, లేకపోతే ఫ్రైడే అలా మంగళవారం కానీ, అలా ఏదైనా మంచి వారాల్లో కానీ చూసి ఇలా నేను ధూపం అయితే పెడుతూ ఉంటానండి. ఇంకా ముందైతే నేను ఆగ్నేయ దీపం కూడా పెట్టేదాన్ని అనమాట. సో ఇలా ఎప్పుడైనా సరే హడావిడిగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి నేను స్కిప్ చేసేస్తానండి. లేకపోతే కనుక ఖచ్చితంగా నేను ఆగ్నేయ దీపం కూడా పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో వంట రూమ్లో ఆగ్నేయ దీపం పెడితే చాలా మంచిదండి, మనకు ఎలాంటి దోషాలున్నా వెళ్ళిపోతాయన్నమాట. సో ఇలా ఇంకా కిచెన్ రూమ్లో పాలైతే వేడి చేసేసి నేను బయటికి వచ్చి అయితే ఇంకా గుమ్మాలకైతే పసుపు బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, మంచిగా నిండుగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి. ఇంకా ముగ్గు పిండి ఉంటే కనుక మంచిగా కొంచెం డిజైన్ కూడా వేసేదాన్ని అనమాట. ఇంకా బొట్లు పెట్టేసానండి. ఆ తర్వాత నేనైతే కాళ్ళకు పసుపు రాసుకున్నాను. ఇంకా తర్వాత మా రీతు కూడా స్నానం చేసేసిందండి. ఇంకా తనకు కూడా ఆడపిల్ల కదండి, తనకు కూడా ఇంకా నేనైతే కాళ్ళకైతే పసుపు రాసేసాను అనమాట. సో ఎవరైనా సరే ఫస్ట్ ఫెస్టివల్ వస్తే ఆడవాళ్ళు ఖచ్చితంగా కాళ్ళకైతే పసుపు రాసేసి ఇంకా పూజ చేసుకోవాలండి, చాలా మంచిది. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇంకా పూజ చేసే టైంకి ఇంకా ప్రసాదం అయితే చేస్తున్నానండి. సో తొలిఏకాదశి రోజైతే ఖచ్చితంగా జొన్న పేలాల పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదండి. సో చూస్తున్నారు కదా, ముందు రోజే నేనైతే కొన్ని జొన్నలు అయితే తెచ్చేసుకు పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ముందు రోజు తెచ్చి పెట్టుకోవడం వల్ల మనకు ఆ రోజు తొందరగా చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే కొంచెం బెల్లము ఇలాంచి వేసి ఇంకా పేలాల పిండి అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి మంచిగా ఒక కొబ్బరికాయ కొట్టేసి పూలు అన్నీ పెట్టేసి ఇంకా మంచిగా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే గుడికి అనేసి మేమందరం కలిసి అయితే వచ్చేసామండి, గుడికి వచ్చామన్నమాట. సో పొద్దున పొద్దున వెదర్ ఎంత కూల్గా ఉందో చూడండి. ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలైతే మంచిగా ఆడుకుంటున్నారండి. ఇక్కడ కొద్దిసేపు అలా ఉండేసి ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఇలా జరిగిందండి మా తొలిఏకాదశి పండగ అయితే. సో మీరు ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా మా ఇంట్లో నేనైతే తొలిఏకాదశి నాడు అలానే వైకుంఠ ఏకాదశి నాడు అయితే తప్పకుండా ఉపవాసం అయితే ఉంటానండి. సో ఈ రోజంతా ఉపవాసం ఉండి రేపైతే విడిచిపెట్టాలన్నమాట. సో రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దామండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like and share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే అండి, నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.